ఈ అమ్మాయిని ఏం చేసావురా?
సార్, నేను అలాంటి వాడిని కాదు సార్. అంత పెద్ద పెద్ద పనులు నేను చేయను సార్. నన్ను వదిలేయండి సార్.
ఇతనెవరు?
సార్ ఒక్క నిమిషం, పోలీసులు ఎంక్వైరీ కోసమని రమ్మంటున్నారు సార్.
Excuse me sir.
ఇతను తెలుసా మీకు? పోయిన శుక్రవారం వికారాబాద్కి ఈయనతో పాటు వెళ్ళారా?
అవును సార్. ఏమైంది సార్?
రమ్య, కాఫీ తాగుతావా?
వీడా సార్?
సిగ్గులేదా? రేపు నీ పెళ్ళాన్ని ఎవరైనా ఇలాగ తీసుకుపోతే చూస్తూ ఊరుకుంటావా? చదువుకున్నారు కదా, మంచి పొజిషన్ ఉన్నారు కదా, మీ స్థాయికి తగ్గట్టు ప్రవర్తించారా? ఒక అమ్మాయిని మర్డర్ చేసి వేలన పడేశారు. ఎవరో ఏంటో తెలియక వెతుకుతున్నాం. మీరు ఇదే కంటిన్యూ చేస్తే మిమ్మల్ని కూడా వెతకాల్సి ఉంటుంది. ఎస్ఐకి మీ పేరు నెంబర్ ఇచ్చేయాలండి. ఏయ్, పిలిచినప్పుడు రావాలి.
సరే సార్.
పో. మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చారా?
ఇచ్చాను సార్.
మీ వెహికల్ వర్క్షాప్ నుంచి ఎప్పుడు తీసుకున్నారు?
అది అది next day next day evening తీసుకున్నాను సార్.
సరే, ఏమైనా చెప్పాలా?
లేదు సార్.
సరే, నువ్వు వెళ్ళు, పిలిచినప్పుడు రావాలి.
Thank you sir.
Sir, అడిగిన డీటెయిల్స్ అన్ని చెప్పాం కదా, ఇక వెళ్ళొచ్చా సార్?
రైట్, ఎవరు పోయిరా? అవును, ఆ గోతులు విసిరేసిన బ్యాగ్ ఎక్కడ కొన్నావు?
అయ్యయ్యో, ఏదేదో అడుగుతున్నారేంటి సార్? నాకేమీ తెలియదు సార్. నేను అమాయకుడిని సార్, నన్ను వదిలేయండి సార్.
హలో,
స్టేషన్ నుండి బయటకు వచ్చావా? ఎక్కడున్నా?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి వస్తున్నా.
వెంటనే ఇంటికి రా, అర్జెంటుగా మాట్లాడాలి.
ఏ ఏమైంది?
నువ్వు రా, నేను చెప్తాను.
ఓకే వస్తున్నా. ఏయ్ ఏయ్ ఏంట్రా రేయ్?
అయ్యో, ఆ లారీ వాడు
అయ్యయ్యో,
హలో, ఏమైంది సార్?
సార్ ఏం కాలేదుగా సార్?
అయ్యయ్యో, ఏం పర్వాలేదు కదా సార్?
ఓకేనా మీరు?
ఏం కాలేదు, thank you,
సార్ ఏం కాలేదుగా?
problem ఏం లేదు కదా sir?
thanks, no problem.
Okay sir, జాగ్రత్తగా వెళ్ళండి.
ఏమైందిరా? Are you okay?
రే నాకేం కాలేదు, నువ్వెందుకు నన్ను అర్జెంటుగా రమ్మన్నా?
నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది, కరీంనగర్ టూ అవర్స్ బిఫోరే వచ్చింది.
ఓకే, అందుకేనా నువ్వు నన్ను వెంటనే రమ్మన్నా?
నిన్న నా భార్య కొడుకు మార్కెట్కి వెళ్ళారు. సడన్గా బాబు కనబడలేదు.
అయ్యో, మా బాబు ఎక్కడా? ఏమండి, మా బాబు చూసారా?
చుట్టుపక్కల ఎక్కడ వెతికినా కనబడలేదు.
మా బాబు చూసారా?
కాసేపటి తర్వాత ఈ లెటర్తో వచ్చాడు.
నువ్వు పోలీసోడవనే ఒకే ఒక కారణంతో మిస్ అయిన నీ కొడుకు తిరిగొచ్చాడు. కానీ దీని తర్వాత కూడా మీ ఫ్రెండ్కి హెల్ప్ చేయాలనుకుంటే నెక్స్ట్ టైం నీ కొడుకు తిరిగి రాడు. ఫ్యామిలీతో ప్రాణాలతో ఉండాలని కోరుకుంటే నీ స్టేషన్కి ఒక ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. దాన్ని తీసుకొని హ్యాపీగా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో.
కేసు రీఇన్వెస్టిగేట్ చేస్తున్నారని తెలియగానే వాడు దొరికిపోతాడని తెలిసి ఉంటుంది. అందుకే నీకు హెల్ప్ చేస్తున్న నన్ను టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అన్నిట్లో నీకు సపోర్ట్గా ఉన్నాను. ఇక మీదట ఏం జరిగినా నాకు కాల్ చేయకు. దయచేసి నా పేరు కూడా యూజ్ చేయకు. నా ఫ్యామిలీని రోడ్డు మీద వదిలేలేనురా, ప్లీజ్. రా, కాఫీ తాగి వెళ్దు.
పర్వాలేదురా, నేను నేను వెళ్ళొస్తాను.
రేయ్, ఏమైనా జరగచ్చు, జాగ్రత్తగా ఉండు.
అమ్మా, ఏమైంది? మావయ్య ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పారు? ఏమైంది అంకల్?
ఇంకా ఏం జరగాలి అది చూపించండి సార్.
అమ్మా, నేను ఏ తప్పు చేయలేదమ్మా.
దొరికిపోయాక అందరూ ఇలాగే మాట్లాడతారు.
అంకల్, నేను నిజంగా ఎలాంటి తప్పు చేయలేదు.
కళ్ల ముందు ఫోటోలు కనబడుతున్నాయి. ఒక అమ్మాయి నీ గుండెల మీద పడుకుంది. ఏంటదని అడిగితే నా తప్పేం లేదు, నా తప్పేం లేదు అంటున్నా. ఎలా నమ్ముతారు?
హనుమంతరావు గారు, ఇవన్నీ నాకు అనవసరం. ఇది మనం ఫిక్స్ చేసుకున్న మ్యారేజే కదా, మనమే మాట్లాడుకుని క్యాన్సిల్ చేసుకుందాం.
నిజంగా నేను ఏ తప్పు చేయలేదు అంకల్.
మాకు ఈ సంబంధం అవసరం లేదు.
సరైన నిర్ణయమే సార్. మీరు మంచివాళ్ళు కావడం వల్ల డీసెంట్ నిర్ణయం తీసుకున్నారు. లేదంటే చాలా పెద్ద గొడవ జరిగేది. వాడు చేసిన తప్పుకి నేను క్షమించమని అడుగుతున్నాను. తలదించుకునేలా చేశా. ఇక నుంచి అమ్మను చూడటానికి వస్తానో ఆస్తులు చూసుకోవడానికి వస్తానని మాత్రం ఇంటికి రాకు. వస్తాను సార్.
సరేనండి.
అమ్మా, అమ్మా, ఒట్టే చెప్తున్నా, నేనే తప్పు చేయలేదు.
సత్య,
ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అంకల్?
ఎవరో ఒక పుణ్యాత్ముడు ప్రియాకి కొరియర్లో పంపించాడు. ఒక్క నిమిషం. ప్రియాకి నువ్విచ్చిన గిఫ్ట్.
అమ్మా.
బాబు, ఏం చేస్తున్నావు? ఏంటో తెలీదు, నా మనసులో హఠాత్తుగా ఆందోళన, కంగారు, ఏదో తప్పు జరిగిపోతుందని. కానీ నాకు తెలుసు నా కొడుకు ఏ తప్పు చేసుండడని. ఎందుకంటే పుట్టినప్పటినుంచి నా పెంపకంలో పెరిగావు నువ్వు. ఒంటరిగా బతుకుతూ ఇన్నేళ్లలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. నేనలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోవాలని అనుకుంటే ఎన్నోసార్లు తీసుకునేదాన్ని. అలా నాకు ఎన్నోసార్లు అనిపించేది. అలా అనిపించినప్పుడల్లా నా మనసులో ఒకటే గుర్తొచ్చేది, నేను లేకపోతే నీకు ఎవరుంటారు అని. అలాగే నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? ధైర్యంగా పోరాడి నిజమేంటో నిరూపించి నువ్వు బయటపడాలి. దాన్ని ఎదుర్కోలేక నీకు ఏదైనా అనిపిస్తే ఒక్కసారి నీ మనసులో నన్ను తలుచుకో. ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోకు.
బాబూ, అయ్యయ్యో, ఏంటి బాబు గాజు పెంకులు ఇల్లంతా పడిపోయి ఉన్నాయి.
వెళ్ళి కాఫీ పెట్టండి అమ్మా.
అది కాదు బాబు, క్లీన్ చేయాలి కదా.
ముందు కాఫీ పెట్టి తీసుకురండి.
సార్, ఎవరిని కలవాలి సార్?
వార్డెన్ వార్డెన్ రమ్మని చెప్పారా? Excuse me, warden room ఎక్కడుంది?
sir ఇక్కడే sir.
Oh thank you sister.
ఎవరు? ఏం కావాలి?
తారా ఉందా సిస్టర్?
ఏ తారా?
డాక్టర్.
డాక్టరా? మీరెవరు?
నేను తనకి దూర బంధువుని, తనతో కొంచెం మాట్లాడాలి.
మీరెవరో ఏంటో తెలీదు. తెలియని వాళ్ళతో ఇలాంటివన్నీ ఎలా చెప్పగలం అసలు?
చాలా ఇంపార్టెంట్ సిస్టర్, తనతో కొంచెం మాట్లాడాలి.